చర్ల మండలంలో టిఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ హామీలు, తర్వాత ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారిపై నాయకులు విమర్శలు చేయటం జరిగింది. ముందుగా వెంక ఎమ్మెల్యే గారు పై చేసిన విమర్శలు దాని మీద మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో గెలిచి గెలిచిన వెంటనే టిఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన రేగా కాంతారావు గారు తక తన పక్కనే కూర్చోబెట్టి ఇవాళ తెల్లం వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే, ఆయన ఇంతకుముందు డాక్టరు, ఇప్పుడు ఎమ్మెల్యే పదవి మేము ఇచ్చాము అని చెప్పుకుంటున్నారు. అలాంటి చెప్పుకునే ముందు అసలు నువ్వు రేగా కాంతారావుని టీఆర్ఎస్లోకి ఎలా తీసుకెళ్ళావు, అప్పుడు ఈ మాటలు ఎటుపోయినాయి అనేది ఒకసారి తాతమ్మద్ గారు ఆలోచించాలి. కేసీఆర్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అందరికీ ఇస్తామని చెప్పి పది సంవత్సరాల కాలంలో మండలంలో ఒక ఒక వంద మందికి డబుల్ బెడ్రూమ్ కట్టించింది. దళిత బంధు అందరికీ ఇస్తానని చెప్పింది, అందరికీ ఇవ్వాలి. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం అయింది, నువ్వు పది సంవత్సరాలు ఎలగబెట్టావు. పది సంవత్సరాల్లో నువ్వు ఇచ్చిన గ్యారంటీలు ఎన్ని అమలు చేసావు అనేది నువ్వు ఒకసారి చూసుకోవాలి. మేము వచ్చిన సంవత్సరంలోనే ఇన్ని పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం, ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి మీరు మీటింగులు పెట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించినంత మాత్రాన ప్రజలు నమ్మరు. సంక్రాంతి సంత్రక సంక్రాంతికి ఈ రైతు బంధు కూడా మేము ఇస్తాము, ఆల్రెడీ కమిటీ వేశాము. కమిటీ ద్వారా అసెంబ్లీలో చర్చించి సంక్రాంతి తర్వాత ఈ రైతు బంధు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్తున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పాము. అదే రకంగా మొన్న కొంతమందికి రుణమాఫీ అయింది. నిన్న వరంగల్ సభలో కూడా మిగతా వాటికి కూడా రుణమాఫీ నిధులు విడుదల చేయటం జరిగింది.
ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు చాలా కష్టపడి కాంగ్రెస్ నాయకులు ఎదుర్కొనే ఆయన వెంకటరావు గారి కోసం పని చేయబట్టి ఆ లీడ్ చేయగలిగారు. ఇవాళ ఉన్న ఇప్పుడు ఇవాళ స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి, ఉన్న నాయకులు చెత్త పోయిందంటున్నారు. ఈ ఉన్న ఉన్న వాళ్ళతో మీరు నిరూపించండి, అప్పుడే ఒప్పుకుంటా చెత్త అని మేము. ఇప్పుడు తాతా మధు గారు సంవత్సరం అయింది ఎన్నికలు అయిపోయిన తర్వాత చర్మముఖం ఏనాడైనా చూశారా? చూడలేదు. ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు. వరదలు వచ్చినప్పుడు రేగా కాంతారావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇక్కడ సహాయం చేశారు. కానీ రేగా కాంతారావు గారు పక్కనే ఉండి ఇక్కడైనా సహాయం చేశారా చెప్పాలని మీరందరూ, మీకందరికి కూడా తెలుసు. అది ఆయన ఆయన నియోజకవర్గానికి, పినపాక నియోజకవర్గానికి ఎంపీ గారు నిధులిస్తే అక్కడ పెట్టుకున్నాడు ఆయన, ఇక్కడ ముఖం కూడా చూడలేదు. ఆయన ఏ హక్కుతో మాట్లాడుతున్నాడు ఇక్కడ? అదందరూ మీరు ఆలోచించాలి. ఇప్పుడు.